హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే వామన్నం ఈజీగా రెండే రెండు నిమిషాల్లో ఎలా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నానండి. ఎటువంటి కర్రీస్ లేనప్పుడు రైస్ ఇలా తాలింపు పెట్టుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయిలో రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు కూడా ఇందులో ఆన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగాక మనము ఇందులోని నాలుగైదు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు ఒకసారి బాగా కలిపి వేపుకోవాలండి. అలానే ఇందులోని ఒకటిన్నర స్పూన్ వాము కూడా మనము యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులోని కొంచెం కరివేపాకును కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా కలుపుకొని బాగా ఫ్రై అయ్యాక మనము ఇందులోనికి హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. ఒకేసారి సాల్ట్ ఎక్కువ వేసుకోవడం వల్ల తర్వాత మళ్ళీ ఉప్పు ఎక్కువైపోవచ్చు. మీకు సాలకపోతే తర్వాత రైస్ వేసుకున్నాకైనా లైట్గా సాల్ట్ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇందులోనికి రైస్ వేసుకున్నాక ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న రైస్ ఏమో ఒక గ్లాస్ అండి, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. ఎప్పుడైనా వామన్నం చేసినప్పుడు వేడివేడి రైస్ వేసేయకూడదు. రైస్ చల్లార్చి వేసినప్పుడే రైస్ పొడి పొడిగా నీట్గా వస్తుంది. ఈ విధంగా చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, సాలపోతే మీరు వేసుకొని కలుపుకోవచ్చు. నాకైతే సరిపోయింది. అంతేనండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.